Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అష్టమి పంచమి తిథుల్లో, అలాగనే అమావాస్య పౌర్ణమి రోజుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందబోతున్నాము. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే విషయం ఏంటంటే, వారాహి అమ్మవారి ముందు చేయకూడని మూడు తప్పులున్నాయండి. నిజంగా చాలామంది కూడానండి మనం తెలుసో తెలియకో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అంటే వాటిలో ఎన్నో తప్పులు కూడా ఉంటాయి. మనం చేసే పూజ కరెక్ట్గా చేస్తున్నామా లేదా అనేది కూడా ఉంటుందండి. చిన్న చిన్న విషయాలు ఏదైనా మిస్టేక్ జరగడం అనేది సర్వసాధారణమండి. అలా కాకుండా మనం పాటించవలసిన మూడు నియమాలు అయితే ఉన్నాయండి. ఈ మూడు విషయాలు కనుక చేయకుండా ఉంటే చాలా మంచిదండి. అలా కనుక చేస్తే నిజంగా అమ్మవారు మనల్ని క్షమించనే క్షమించరండి. మరి ఆ మూడు విషయాలు ఏంటి అని తెలుసుకునే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది కూడాను మేము అమ్మవారిని పూజించాలి అనుకుంటున్నాము, అమ్మవారికి పూజ ఎలా చేయాలి అని చాలామందికి సందేహం ఉందండి. పూజ ఎలా చేయాలి, ఎలా ఫాలో అవ్వాలి అని. నిజంగానండి మనం ఒకే ఒక విషయం అయితే గుర్తుంచుకోవాలి. చాలామందికి కూడాను ఇంట్లో ఫోటో కూడా పెట్టుకోవడానికి ఆలోచిస్తున్నారు. మా ఇంట్లో ఫోటో పెట్టకూడదు అంటున్నారు అని ఇలాంటి విషయాలన్నీ కూడా పదే పదే అడుగుతున్నారండి. కానీ ఒక్కటి మటుకు మనం ఆలోచించాలండి. మనకు మనసులో అమ్మవారిని పూజించాలి అన్న ఒక ఆలోచన వచ్చింది అంటే కనుక అమ్మవారు మన ఇంట్లోకి వచ్చేశారు అని అర్థమండి. ఆవిడ ఆశీర్వాదం ఉంటేనే మనం అలా ఆలోచించగలుగుతున్నాము అని అర్థం చేసుకోవాలి. అప్పుడు ఒకవేళ ఇంట్లో పెద్దవాళ్ళు వారాహి అమ్మ గురించి ఏదైనా చెప్పినా, వాళ్ళు చేయకూడదమ్మా, ఇంట్లో ఫోటో అది పెట్టుకోకూడదు అని చెప్పినా అవన్నీ కూడా మనం మనసులో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. అమ్మవారిని తలుచుకొని దేవుని ముందు పూజ గదిలో మీరు ఎలాగైతే దీపారాధన చేస్తారో అమ్మవారిని తలుచుకొని ఒక్క దీపారాధన చేస్తే చాలండి. మట్టి ప్రమిదలో ఆవు నేతితో దీపారాధన చేసుకొని ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టుకుంటే చాలండి. అమ్మవారి ఫోటో ఉంటేనే అమ్మవారు కనికరిస్తారని, అమ్మవారు దిగి వస్తారని మనం అనుకోవాల్సిన అవసరం లేదండి. దీపారాధనలో కానీ వెలిగే దీపంలో కానీ అన్ని రూపాలలో కూడా ఆవిడ ముఖం ఆకారం అనేది మనకు కనిపిస్తుందండి. అలా చేస్తే చాలండి. ప్రత్యేకంగా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు అనుకోండి, షాప్లోనైనా సరే ఒక దీపాన్ని అనేది వెలిగించుకొని అమ్మవారిని తలుచుకొని ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి అమ్మవారిని తలుచుకొని చేయవచ్చండి. అంతేనండి, అంతా మన నమ్మకమేనండి. అమ్మవారు వచ్చి ఏదో చేస్తారని కాదండి. ఇంకా అమ్మవారి దగ్గర చేయకూడని మూడు తప్పులైతే ఇప్పుడు మనం చూద్దామండి. మొదటిది, ఎప్పుడైనా కానీ అమ్మవారి దగ్గర దీపారాధన చేసిన తర్వాత అమ్మవారిని కోరుకునే కోరికలు అనేవి పాజిటివ్గానే ఉండాలండి. ఎప్పుడూ కూడా నేను మటుకే బాగుండాలి, నాకు ఎవరన్నా ద్రోహం చేశారు, నా పరిస్థితి ఇలా కావడానికి వాళ్ళే కారణం, వాళ్ళని ఏదైనా చెయ్యి తల్లి, వాళ్ళ చేతులు విరిగిపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు బాగుపడకూడదు, ఇలా మనం అడగనే అడగకూడదండి. తప్పు ఒప్పు అనేది అమ్మవారే డిసైడ్ చేస్తారు. మనకు తెలుసు వాళ్ళది తప్పు ఉంది అని అని తెలిసినా కూడాను అలా అడగకూడదనమాట. అమ్మవారి దగ్గర అయితే అది పెద్ద తప్పండి. అమ్మవారే డిసైడ్ చేస్తారు వాళ్ళకి ఏ శిక్ష వేయాలి అని చెప్పి. మన కష్టం ఏంటి, వాళ్ళ వల్ల మనం ఎలా బాధపడ్డాము, నా తప్పు అనేది నా దగ్గర లేదమ్మా, నేను ఇలా చేశాను, ఇలా చేయడం తప్పేనా, నా తప్పు అయితే నాకు శిక్ష వెయ్యి, వాళ్ళ తప్పు అయితే నువ్వే చూసుకో తల్లి అని చెప్పాలే కానీ ఫలానా వాళ్ళకి ఫలానా శిక్ష వేయండి అని అమ్మవారి దగ్గర అడగకూడదండి. ఇంకా రెండో విషయం ఏంటంటేనండి, నేను మూడు పంచమీ తిథులు చేశాను, ఐదు పంచమీ తిథులు రోజులు కూడా చేస్తున్నాను, ఎన్నో పరిహారాలు చేశాను, నేను అనుకున్నది ఇంకా జరగడం లేదు, నేను నిజంగా దురదృష్టవంతురాలినా, నేనేమైనా తప్పులు చేశానా అని చాలామంది కూడా బాధపడుతూ ఉంటారండి. అలా బాధపడవలసిన అవసరమే లేదండి. దేనికైనా కానీ టైం రావాలి. అమ్మవారు మన ఇంట్లోకి వచ్చారు అంటే గనుక అమ్మవారి అనుగ్రహం అనేది మనకు ఉంది అని అర్థమండి. కొంచెం లేట్ అవుతుంది అంటే మనం వెయిట్ చేయాలే కానీ మనకు జరగనే జరగదని మటుకు మనం నిరాశ పడనే పడకూడదండి. అమ్మవారిని నమ్మి మేము అమ్మవారి ఫోటో తీసుకొచ్చామక్క, మాకు జరగలేదు, మా ఇంట్లో వాళ్ళేమో తిడుతున్నారు, నేను జరగదు ఎందుకు తీసుకువచ్చావు అమ్మవారి ఫోటో, తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టేసేయ్, విగ్రహాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టేసి అని అంటున్నారక్క అంటున్నారండి. ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఎక్కడ అమ్మవారి విగ్రహాన్ని పెట్టాలి అని అడుగుతున్నారండి. ఇది చాలా తప్పండి. మనకు ఏదైనా జరిగితే వెంటనే ఆవిడ వల్లే నాకు ఇలా జరిగింది, ఆ ఫోటో తీసుకురావడం వల్లనే ఇలా జరిగింది అని చెప్పి అనుకొని అనుకోకూడదండి. అలాంటి ఆలోచన వస్తే గనక అమ్మవారు వెంటనే మన ఇంట్లో నుండి వెళ్ళిపోతారండి. ఎందువలనంటేనండి, మనల్ని ఎవరైనా కానీ బాధిస్తే మనం భరించగలమా? అలాగనే అమ్మవారిని కూడా బాధ అనిపిస్తుంది కాబట్టి బాధపడే విషయాలు అస్సలు చేయకూడదండి. ఇక మూడో విషయం ఏంటంటే, ఎక్కువగా అమ్మవారికి ఖర్చు పెట్టేశాము, అమ్మవారికి నేను ఇంత ఖర్చు పెట్టాను అయినా సరే నాకు జరగలేదు, ఎంతోమందికి దాన ధర్మాలు చేశాను, అమ్మవారికి అభిషేకానికి కూడా ఇచ్చాను, అయినా కానీ నాకు జరగలేదు అనుకోవడం కానీ, లేకపోతే వారాహి అమ్మవారి కంటే వేరే దేవుణ్ణి నమ్ముకుంటే బాగుంటుందేమో అని పూజ అంతా చేసేసి మనకు అంతా అయిపోయిన తర్వాత మనకి అలాంటి ఆలోచన రానే రాకూడదండి. గుడికి వెళ్ళొస్తే ఎంత మనశ్శాంతిగా ఉంది అనుకోవాలి కానీ అనుకుంటే ఎంత బాగుంటుంది. అదే జరగలేదు అని చెప్పి మిగతా వాళ్ళని నిందించనే నిందించకూడదండి. అంతేకాకుండా మరొక విషయం ఏంటంటే, ఇంత ఖర్చు పెట్టి అభిషేకం చేయండి, ఈ పూజలు చేయండి అని అమ్మవారు మనకు చెప్పలేదండి. అమ్మవారే కాదండి, ఏ దేవుడు కూడా ఎదురు చూడడండి. వాళ్ళు ఎదురు చూసేది ఏంటంటే మన నుండి నిజమైన భక్తిని, ప్రేమని వాళ్ళు ఎదురు చూస్తారండి. ప్రేమతో మీరు అమ్మ అని పిలిస్తే చాలండి, అమ్మవారు కనికరిస్తారు.
అలాంటి అమ్మవారిని మనం ఎలా చూసుకోవాలండి? అలాగనే మనం ఎలాగైతే అమ్మను చూసుకుంటామో, ఎలా అయితే ఆహ్వానిస్తామో అమ్మ కూడా అలాగే చూసుకుంటారండి. అలా ఒకవేళ మన మనసులో ఏదైనా అనుకున్నామో అనుకోండి, మనం తప్పు చేశాము అని తెలుసుకోగలగాలి. తెలుసుకున్న తర్వాత మనం అమ్మవారి దగ్గర, తల్లి నన్ను క్షమించు, నేను ఇలా తెలుసో తెలియకో పూజ చేసే విధానంలో కానీ ఏదైనా ఆలోచనలో కానీ నాకు అనవసరమైన నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, నన్ను మనస్ఫూర్తిగా క్షమించు తల్లి అని అమ్మవారి కాళ్ళ మీద పడి మన్నించమని అడగాలండి. మీరు ఇలా కనుక చేస్తే న్యాయంగా ప్రేమగా అమ్మవారితో మాట్లాడితే చాలండి. మనం ఎక్కువగా నియమ నిబంధనలు పట్టించుకోవాలా, నిష్టగా ఉండాలా, నాన్ వెజ్ తిని అనుకోకూడదా, పీరియడ్స్ టైంలో అనుకోకూడదు, ఇవన్నీ పక్కన పెడితే మనం ప్రేమతో అమ్మవారి నామాన్ని పలికితే చాలండి. అందువల్ల మనకు కష్టం వచ్చినప్పుడు అమ్మ అని పిలిస్తే చాలండి, ఆ కష్టం నుండి బయటపడేస్తారండి. ఏదైనా కానీ మనస్ఫూర్తిగా చేయాలి ఫ్రెండ్స్, అమ్మవారు తప్పకుండా కరుణిస్తారు. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుంది. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.